హలో అందరికీ, చికెన్ కూర లాగానే ఉంటుంది సేమ్ ఇది గోరుచిక్కుల కూర. మరి మీ సైడ్ ఏమంటారో అయితే కామెంట్ అయితే చేయండి. అండ్ కర్రీ వచ్చేసి ఆనియన్స్ కట్ చేసుకోవాలి స్లైసెస్ లాగా. దాంట్లో కొంచెం ఆయిల్, ఇంకా ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేసుకొని దాంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది వేసేసి పచ్చివాసన పోయేంత ఫ్రై చేసుకోండి. అండ్ తర్వాతకి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న గోరుచిక్కులు ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాతకి ఇలా చూస్తున్నారు కదా, ఇలా అయితే మంచిగా కలిపేసుకోండి. అడుగంటకుండా నేనైతే ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేశాను. కుక్కర్లో కొంతమంది కుక్కర్లో వేసేసి ఉడికిస్తూ ఉంటారు. నో, ఇట్లా అట్లా కాకుండా ఇట్లనే చేసుకుంటే మంచిగా ఉడికిపోతే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సేమ్ చికెన్ కూర లాగానే ఉంటుంది. నేను చెప్పిన టిప్స్లో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ దీంట్లోకి నేను ఒక 2 టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసేసేసుకొని వేసుకున్నాను. వేసుకున్న తర్వాతకి ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని వేసుకొని దాంట్లోకి కొంచెం ముందలే ముక్కకి సాల్ట్ పట్టాలి కదా, సో నేనైతే 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. మరి మీకు సరిపడా వేసేసుకోండి. అండ్ దాంట్లోకి చిటికెడు పసుపు అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే వేసేసుకొని మంచిగా వాటిని అంతా కలిపేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసుకోండి. ముందలే సాల్ట్ ఎందుకు వేసుకోమంటున్నానంటే ముక్కలకి సాల్ట్ పడితేనే టేస్ట్ అయితే బాగుంటుంది. సో చాలా సింపుల్గా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ప్రాసెస్ లేకుండా, ల్యాగ్ లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీ కూడా ఉంటుంది, చికెన్ కర్రీ ఉన్నట్టే ఉంటుంది. సో ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ are 5 మినిట్స్కి ఒకసారి, అంటే 1 మినిట్ 1 మినిట్కి ఒకసారి ఓపెన్ చేసి అయితే చూడండి, తిప్పుకుంటూ ఉండండి. అండ్ చూస్తున్నారు కదా, కుక్ అయిపోతూనే ఉన్నాయి. నేనైతే 1 మినిట్ 1 మినిట్కి ఒక్కొక్కసారి ఓపెన్ అయితే చేసి చూస్తున్నాను. ఎందుకంటే అడగనుకొని ఉంటేనే టేస్ట్ అయితే ఉంటుంది కదా కర్రీ. సో ఇలా అయితే తిప్పుకోవాలి. అండ్ దీంట్లోకి నేను కొద్దిగా కారం అయితే వేసుకుంటున్నాను. నేను 1.5 స్పూన్ అయితే వేసుకున్నాను. ఒకవేళ మీరు మంట కాయలైతే మాత్రం కొద్దిగా వేసుకోండి. నాది ఇది మంట కారం అయితే కాదు. సో 1.5 స్పూన్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాతకి దీంట్లో గరం మసాలా పౌడర్స్ అలా ఏం యాడ్ చేయలేదు. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా, ఇంకా గోరుచిక్కుళ్ళు, ఆనియన్స్, మిరపకాయలు, జీలకర్ర అంతే తప్పించి ఏం యాడ్ చేయట్లేదు. కానీ టేస్ట్ విషయానికి వస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి నాకైతే కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చింది ఏంటా అని. అండ్ ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నాను. ఒకసారి తిప్పుకున్నాను కదా. ఇప్పుడు నేను ఇక సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు అట్లనే ఉంచేసి మంచి కుక్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగా కుక్ అయిపోయింది. ముక్కలు మంచిగా ఉడికిపోయాయి. సో ఇప్పుడైతే నేను సర్వ్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్కి బాక్స్ కట్టాలి కదా. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా స్మెల్ అయితే అదిరిపోయింది అనుకోండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పిన టిప్స్లోని చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీ సైడ్ ఈ గోరుచిక్కుల్ని మీరు మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే చేయండి. మా సైడ్ గోరుచిక్కులు అంటారు. Thank you for watching this video.